జై శ్రీమన్నారాయణ.
ఆ ఓషధులు చల్లుతూ ఉండే సమయంలో నన్ను చూశాడు మా నాన్నగారు. పాంసు కుంఠిత సర్వాంగీం, ఎట్లా ఉన్నాను, చిన్న పాపని, మొత్తం అంతా శరీరమంతా కూడా దుమ్ము కొట్టుకొని పోయినటువంటి శరీరము నాది. అట్లాంటి నన్ను మా నాన్నగారు చూసి వెంటనే ఆయనకు సంతానము లేదు కనుక ప్రేమతో ఒక్కసారిగా నన్ను ఒడిలో పెట్టుకొని మమేయం తనయేతి ఉక్త్వా, ఇంకా ఇత ఈ పాపనే నా బిడ్డ అని నన్ను తన బిడ్డ అంటూ ఒడిలో పెట్టుకున్నాడు. ఎంతో ప్రేమ అనురాగాలు చూపించాడమ్మా ఓ అనసూయాదేవి. అయితే అప్పుడు ఆకాశవాణి కూడా మా నాన్నగారికి వినిపించింది. ఏమని? రాజా ధర్మేణ తనయాతవా, ధర్మ మార్గములో ఈ అమ్మాయే నీకు బిడ్డ అని కూడా ఆకాశవాణి పలికింది. ఇక ఆ తర్వాత నాన్నగారు నన్ను చాలా బాగా చూసుకుంటూ ఉన్నారు. చాలా సంతోషంగా వారి కా జీవితం కూడా గడుపుతూ ఉన్నారు. నేను నాన్నగారు నన్ను తీసుకొని ఇంట్లోకి వెళ్ళగానే ఇక నాన్నగారి సంపదలకు అవధులే లేవు. నేను ఆ ఇంట్లో ప్రవేశించినప్పటి నుండి కూడా అవాప్తో విపులాం వృద్ధిం, చాలా గొప్ప సంపదలు సంపాదించగలిగారు మా నాన్నగారు. అయితే నన్ను తీసుకొని వెళ్ళి తన పెద్ద భార్యకిచ్చారు మా నాన్నగారు. దత్తాచ అస్మి ఇష్టవత్ దేవ్యై జ్యేష్ఠాయై పుణ్యకర్మణా. పెద్ద భార్యకు నన్ను ఇవ్వగానే ఆమె కూడా నన్ను ఎంతో మాతృప్రేమతో చూసుకుంది ఓ అనసూయాదేవి. అయితే కొంతకాలం గడిచిన తర్వాత, కొన్నేళ్ళు గడిచిన తర్వాత ఇక నాకు పెళ్లి వయస్సు వచ్చింది. పెళ్లి వయస్సు వచ్చేసరికి మా నాన్నగారు చింతామభ్యగమత్ దీనో విత్తనాశాతీవాధన, అన్నీ పోగొట్టుకున్నవాడు ఏ రకంగా బాధపడుతూ ఉంటాడో ఆ రకంగా బాధపడటం మొదలుపెట్టాడు మా నాన్నగారు. ఎందుకంటే ఇక నన్ను నాకు పెళ్లి చేసి పంపించాలి కదా అనేటటువంటి బాధ నాన్నగారికి మొదలయ్యింది. ఆ తర్వాత ఇక మా నాన్నగారు గ్రహించారు, మరి నేను అయోనిజను కదా అని గ్రహించి నాకు సరి అయినటువంటి నాథుడు పతి ఎవరా అని ఆలోచన మొదలుపెట్టారు మా నాన్నగారు. అయితే వారికే ఒక ఆలోచన వచ్చింది, స్వయంవరం అనేటటువంటి ఆలోచన వారికి కలిగింది. మా అనసూయాదేవి ఆ సమయంలో మా ఇంట్లో ఒక శ్రేష్టమైనటువంటి ధనుస్సుండేది.
ఎక్కడిదా ధనుస్సు అంటే దక్షయజ్ఞ కాలములో శివుడు దేవతలకి ఇచ్చాడు ఒక శ్రేష్టమైనటువంటి ధనుస్సు, తరగనటువంటి బాణములు కలిగినటువంటి అమ్ముల పొద. ఆ ధనుస్సు, ఆ అమ్ముల పొద దేవతల ద్వారా వరుణుని ద్వారా మా నాన్నగారికి వచ్చింది. అయితే ఆ ధనుస్సు చాలా బరువైనటువంటి ధనుస్సు. అమ్మా అనసూయాదేవి, ఆ రోజుల్లో రాజులు ఆ ధనుస్సుని వంచాలి అనేటటువంటి ఆలోచన కలలో కూడా చేసేటటువంటి వారు కాదు. అంత గొప్పనైనటువంటి, అంత బరువైనటువంటి ధనుస్సు అంటూ సీతమ్మ అనసూయాదేవికి తన స్వయంవరం ఆ విషయాన్నంతటినీ, ఆ కథనంతటిని కూడా చెబుతోంది. సీతమ్మ అనసూయాదేవితో చెబుతోంది, అమ్మా అనసూయాదేవి, మా నాన్నగారు జనక మహారాజు రాజులందరినీ పిలిపించి నా స్వయంవరం కోసమని శివధనుర్భంగాన్ని చేయమని ఈ రకంగా అంటూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీత పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.